ఓం నమో నారాయణాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో ముక్కోటి ఏకాదశి రోజు నేను చేసుకున్న పూజా వీడియో అండి. చాలా లేట్గా షేర్ చేస్తున్నాను. కొంచెం ఆరోగ్యం సహకరించక, ఇంకా ఇంటి దగ్గర కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉండటంతో వీడియోస్ అన్నీ కూడా కొంచెం లేట్గా షేర్ చేస్తున్నాను అనమాట. వాయిస్ చెప్పడానికి అసలు కుదరటం లేదు. కాకపోతే వీడియోస్ అయితే తీసుకున్నాను కాబట్టి అవి డిలీట్ చేయడానికి ఇష్టం లేక నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఒక గుర్తుగా ఉంటాయి అనేసి. సో కొంచెం లేట్గా ఉన్నా కానీ మీరు ఈ వీడియో అంతా చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ వీడియో అయితే ముక్కోటి ఏకాదశి రోజు నేను చేసిన వీడియో అనమాట. ఆ రోజు ఉదయాన్నే లేచి ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను, రథం ముగ్గు. ఇంకా గొబ్బెమ్మలు కూడా పెట్టుకున్నాను ఈరోజు. అంటే నేను మొదటి రోజు పెట్టాను, ధనుర్మాసం మొదటి రోజు. తర్వాత మొదటి రెండు మూడు రోజులు పెట్టుకున్నాను. తర్వాత కొన్ని ముఖ్యమైన రోజుల్లో శుక్రవారాలు అలా పెట్టుకున్నాను. తర్వాత ఈరోజు ముక్కోటి ఏకాదశి చాలా చాలా పవిత్రమైన రోజు, మనకి మోక్షాన్ని ప్రసాదించే రోజు కాబట్టి, మోక్ష మార్గాన మనల్ని నడిపించే ఈ రోజు కాబట్టి, ఇంకా ఉత్తరాయణ పుణ్యకాలానికి దగ్గరలో ఉన్నాము కాబట్టి చాలా చాలా మంచి రోజు, పర్వదినము. అందుకని ఈరోజు కూడా గొబ్బెమ్మలు నేను ముందు రోజే వెళ్ళి ఆవు పేడ అది తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని ఉదయాన్నే గొబ్బెమ్మలు కూడా పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు మనము బియ్యంతో వండిన పదార్థాలు తినకూడదు. అంటే ఉపవాసం ఉండేవాళ్ళు ఎలాగూ ఉంటారు, ఉండలేని వాళ్ళు ఏదైనా బియ్యంతో తయారు చేయనివి అలాంటి పదార్థాలు కానీ ఏదైనా అల్పాహారము అవి తీసుకొని ఉపవాసాలు చేస్తూ ఉంటారు కదా. అందుకనేసి ఈరోజు బియ్యంతో తినకూడదు అని ఒక నియమం పెట్టుకున్నాను. అందుకని కొంచెం కొర్రలతో పొంగల్ అనేది, కట్టె పొంగల్ అనేది రెడీ చేశాను అనమాట. ఉదయాన్నే ఈ ప్రసాదాన్ని రెడీ చేసుకుని చిన్నగా పూజ అనేది చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా అభిషేకాలు అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కా సెలవులు అయితే ఇవ్వలేదు, కాలేజెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి బాక్సెస్ అవి ఉంటాయి కదండి, వాళ్ళకి అవన్నీ తయారు చేసి పంపించిన తర్వాత నేను మిగతా పూజ అంతా కూడా చేసుకున్నాను. నా ప్రాసెస్ ఇలానే ఉంటుంది, నేను ఎప్పుడు కూడా ఇలానే పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఉదయాన్నే కొంచెం చిన్నగా పూజ చేసుకొని దీపారాధన అన్న వెలిగించేసుకుంటాను. తర్వాత పూజ చేసుకుంటానన్నమాట, ప్రశాంతంగా కూర్చొని అన్ని ఏర్పాట్లు అన్నీ చేసుకొని. సో అలానే మా వాళ్ళకంతా కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చూసి వాళ్ళకి చేసి పంపించిన తర్వాత పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు స్వామివారికి గంధం మనం చేత్తో స్వయంగా అరగదీసిన గంధాన్ని సమర్పిద్దామనేసి అరగదీసుకున్నాను. గంధం అరగదీసే రాయి మీద గంధపు చెక్కతో. ఇంకా తులసి మాలలు కూడా రెడీ చేసుకున్నాను అనమాట. నాకు పదహారు సోమవారాల వ్రతం కంప్లీట్ అయినప్పుడు బిల్వదళాలు కానీ ఆ రోజు ఇంకా తిరుప్పావై కూడా అప్పటికి స్టార్ట్ అయిపోయింది మనకి ధనుర్మాసము. ఇంకా అప్పటికి నాకు దొరకలేదు. తర్వాత అతను అప్పుడు చెప్తే నెక్స్ట్ వీక్కి తెచ్చిచ్చాడనమాట. ఈరోజు కూడా నేను స్వామివారికి తులసిమాల అనేది కట్టుకొని వేసుకున్నాను అనమాట. ప్రతిరోజు కూడా చిన్నగా అమ్మవారికి గోదాదేవి ఫోటోకి ఒక ఇరవై ఏడు పువ్వులతో నేను మాల కట్టి అమ్మవారికి వేసి తిరుప్పావై చదివిన తర్వాత నేను ఆ మాలను తీసి కృష్ణయ్యకు వేస్తూ ఉంటానన్నమాట. అలాగే ఈరోజు కూడా వేసుకున్నాను మాల అనేది కట్టి. ఇంకా ఇవాళ ప్రత్యేకంగా చిన్న శంఖం ఒకటి తెచ్చుకున్నానండి. నాకు మామూలుగా last time two years back Venkateswara Swamy విగ్రహాన్ని తెచ్చుకున్నాను. అప్పటికి సప్త శనివారాల వ్రతం అనేది జ కంప్లీట్ అయింది అనుకుంటాను. అప్పటికి స్వామివారి విగ్రహాన్ని తెచ్చుకున్నాను. ఈరోజు పద్మనాభ స్వామి, లక్ష్మీ సమేత పద్మనాభ స్వామిని తెచ్చుకుందాం అనుకున్నాను. కాకపోతే విగ్రహాలు అనేవి మళ్ళీ ఇంట్లో ఎక్కువైపోతాయేమో అని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే ఈ శంఖం అనేది కనిపించింది అనమాట అక్కడ పూజా స్టోర్లో. సో నాకు సరే శంఖంతో మనం కనీసం అభిషేకం చేసుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది కదా అనేసి ఏదో ఒక వస్తువు తెచ్చుకోవాలని అనిపించింది. అందుకని శంఖాన్ని తెచ్చుకొని చిన్నగా శంఖానికి ముందుగా పూజ చేసుకొని పంచోపచార పూజ చేసి తర్వాత ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ముక్కోటి దేవతలు ఉంటారు కదా, ఈరోజు స్వామిని దర్శించుకోవడం కోసం వస్తారు కాబట్టి నా పూజ గదిలో ఉండే చిన్న చిన్న విగ్రహాలందరికీ కూడా ఇవాళ అభిషేకం అనేది చేసుకున్నాను. శివ కుటుంబాన్ని ఇటువైపు పెట్టుకున్నాను. ఇంకా లక్ష్మీనారాయణులను, వెంకటేశ్వర స్వామిని అంటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని, తర్వాత సరస్వతి అమ్మవారిని, కృష్ణయ్యను, గోదా గోమాతను, ఇంకా ఆంజనేయ స్వామిని, సత్యనారాయణ స్వామి ప్రతిమ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట నా దగ్గర. ఇవన్నీ పెట్టుకొని ఒక వెండి పళ్ళెంలో ముందుగా ఈరోజు అభిషేకాలు అవన్నీ చేసుకున్నాను అనమాట. చాలా చాలా మంచిది కదండి ఇలా మనము ఈరోజు మన ఇంట్లో ఉండే దేవతలందరికీ కూడా అభిషేకం చేసుకోవడం అనేది చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. నేను ప్రతి ముక్కోటికి ఇలా చేసుకుంటూ ఉంటానన్నమాట. అందరి నా దగ్గర ఉండే అంటే విగ్రహాలందరికీ కూడా ముందుగా జలంతో, తర్వాత పంచామృతాలతో, ఇంకా ఏదైనా ద్రవ్యాలతో చేయాలనుకుంటే వాటన్నిటితో కూడా అభిషేకాలు అవన్నీ చేసుకొని శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకొని అందరికీ కూడా ఇవాళ పూజ అనేది చిన్నగా పంచోపచార పూజ అయినా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఏ పూజ చేయాలన్నా మనము ముందుగా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి హరిద్రా గణపతి పూజ చేసుకోవాలి. సో ఆచమనం చేసుకొని సంకల్పం అంటే ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకున్న తర్వాత ఈ లింగాలు అంటే ఈ విగ్రహాలందరినీ కూడా ఒక పళ్ళెంలో పెట్టుకొని అభిషేకం అనేది చేసుకున్నాను. అభిషేకం చేసుకొని తర్వాత నేను మిగతా పూజ అంటే ఇవాళ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైన పూజ చేసుకోవాలి కాబట్టి అంటే Mukkoti Ekadashi కావడంతో స్వామివారు ఇవాళ మనకి ఉత్తర ద్వారం నుండి దర్శనమిస్తారు. మామూలుగా అసలు అనుకున్నాను ఇంట్లోనే కొంచెం ఏర్పాటులాగా చేద్దామని అనిపించింది, కానీ అంత నెక్స్ట్ టైం ఆలోచించాలి, ఏదైనా ఇంట్లోనే మనం వైకుంఠ ద్వారంలాగా ఏదన్నా తయారు చేసి చెయ్యొచ్చేమో అని ఒక ఐడియా అయితే మైండ్లో ఉంది. నెక్స్ట్ టైం ఏమన్నా ఆచరించగలుగుతానో ఏమో స్వామి దయతో చూడాలన్నమాట. కాకపోతే మాకు ఇంటి దగ్గరలోనే ఒక రామాలయం ఉంది, ఇంకా కొంచెం అవతలగా వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. ఇంతకుముందు ఇంటి దగ్గర చిన్న గుడిలో మా అమ్మవారి గ్రామ దేవత గుడిలో ఏర్పాటు చేసేవాళ్ళు ఉత్తర ద్వార దర్శనం అనేది. కాకపోతే ఈ మధ్య చేయడం లేదు. ఇంకా దగ్గరలో ఎక్కడ మామూలుగా అందరూ కూడా ఎక్కువ వైష్ణవ ఆలయాలకే వెళుతూ ఉన్నారనమాట. అందుకనేసి రామాలయం దగ్గరలోనే ఉంది, అక్కడ చాలా బాగా చేస్తారనమాట. ఉత్తర ద్వార దర్శనం అనేది ఏర్పాటు అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకనేసి అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించుకుందామనేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. అంటే మామూలుగా ఉదయాన్నే వెళ్దాం అనుకున్నాము, కాకపోతే కుదరలేదు. కాలేజెస్ అవి ఉన్నాయి కదండి, పొద్దున్నే అంటే ఒక్కొక్కసారి మనకి క్యూ లైన్లో ఉండాల్సి వస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి సరే సాయంత్రం ప్రశాంతంగా దర్శనం చేసుకుందాము అనేసి అనుకున్నాము. ఇంకా నేనైతే మా మధ్య పొద్దున ఒకసారి పూజ అంతా అయిన తర్వాత వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. తర్వాత సాయంత్రం పిల్లల్ని తీసుకొని కాలేజీ నుంచి వచ్చాక అప్పుడు వెళ్ళామన్నమాట. సో ముందుగా నేను అందరికీ కూడా ఈ రోజు శంఖం తెచ్చుకున్నాను కదండి, దాంతో జలంతో ఫస్ట్ అభిషేకం చేసుకున్నాను. తర్వాత అందులో పాల పాలను పోసుకొని ఆవు పాలు తెచ్చుకున్నాను అనమాట. ఆ పాలను ఉంచి ఆ అభిషేకం కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ నీళ్ళతో కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని ఎక్కడెక్కడ విగ్రహాలన్నీ పెట్టాలో అక్కడంతా పెట్టేసుకొని అందరికీ కూడా చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకున్నాను. ఇంకా గోదాదేవి సమేత రంగనాథ స్వామికి కూడా పూజ చేసుకొని అష్టోత్తరము, అమ్మవారి అష్టోత్తరము, కృష్ణుడి అష్టోత్తరము, ఇంకా తిరుప్పావై అవన్నీ కూడా చదువుకున్న తర్వాత నేను అద్దం చూపిస్తూ ఉంటా. తిరుప్పావై చదివేటప్పుడు అమ్మవారికి అద్దం చూపించి తర్వాత ఆ మాలను ఒకసారి విన్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి చదువుతానన్నమాట. మొత్తం మూడు సార్లు చదవడం కానీ వినడం కానీ చేస్తాను. చేసిన తర్వాత అప్పుడు ఆ మాలను తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తానన్నమాట. ఇంకా ఈరోజు పిండి దీపారాధన వెలిగించుకోవడం కోసం కూడా పిండి ప్రమిదలు రెడీ చేసుకున్నాను. ఏడు దీపాలు వెలిగించుకున్నాను. ఇలా శంకుచక్ర నామాలు అవన్నీ స్వామివారి తిరునామము ఇవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఎక్కువగా శనివారాలు చేస్తూ ఉంటానండి నేను. ప్రతి శనివారము నేను పిండి ప్రమిదను వెలిగిస్తూ ఉంటాను రావి ఆకుపైన. ఇంకా ఇవాళ ముక్కోటి ఏకాదశి అనేది చాలా చాలా పర్వదినం కాబట్టి ఈరోజు కూడా వెలిగించుకుందామనేసి ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా స్వామివారికి అమ్మవారికి అంటే లక్ష్మీ దేవి అష్టోత్తరము, ఇంకా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము అవన్నీ కూడా చదువుకున్నాను. తులసి దళాలతో పూజించుకున్నాను, గోవింద నామాలు చదువుకున్నాను. ఇవన్నీ కూడా చదువుకుని తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి చివరగా మనకి పంచోపచారం వచ్చినప్పుడు ఇలా ధూపం తర్వాత దీపం అనే ఉపచారం వచ్చినప్పుడు ఇలా దీపాలు వెలిగించుకున్నాను అనమాట.
అన్నిట్లో కూడా ఏడు ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి రెడీగా పెట్టుకున్నాను. అప్పుడు ఎక్కువసేపు మనకి వెలుగుతాయి అన్నమాట. ముందే మనము అందులో నూనెను ఒత్తులు వేసి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం బాగా నాని మనకి ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. ఇంకా ఏకాదశి ఉపవాసం గురించి చెప్పాలంటే మనకి మామూలుగా ఏకాదశి గురించి అందరికీ తెలిసిందే. నియమాలు అవన్నీ చాలా మనం శ్రద్ధగా చేయాలంటే మంచిగా నియమాలు పాటించి చేసుకోవచ్చు. అంటే ఆ రోజు నిర్జలం అంటే జలం కూడా తాగకుండా ఉపవాసాలు చేసేవాళ్ళు ఉంటారండి. కాకపోతే ఇప్పుడున్న కాలాన్ని బట్టి మన ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా గుర్తుపెట్టుకొని అంటే మనం తెలుసుకొని మన ఉండాలి. కాబట్టి నేను అయితే అన్నం కాకుండా ఏదైనా వేరే టిఫిన్స్ అవి చేసుకొని తింటానన్నమాట. బియ్యంతో సంబంధించింది కాకుండా అలా నేను ఒక ప్రసాదం అనేది రెడీ చేశాను. ఇవాళ కొర్రలతో కట్టె పొంగల్ అనేది చేసుకున్నాను. చేసుకొని అదే స్వామివారికి కొంచెం నైవేద్యంగా సమర్పించి అదే తీసుకున్నాను అనమాట. ఇంకా రాత్రి మామూలుగా టిఫిన్ ప్రతిరోజు టిఫిన్ చేస్తాను కాబట్టి అలాగే టిఫిన్ చేసుకుందాం, సింపుల్గా ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువగా తిందామనేసి అనుకున్నాను. అనుకొని అలా స్వామివారికి ఉదయాన్నే పూజ అనేది చేసుకున్నాను అనమాట. స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత శివయ్యను కూడా ఆరాధించుకున్నాను. ఏకాదశి అనేది కూడా శివుడికి కూడా చాలా చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు శివారాధన చేసుకుంటే కూడా మనకి ఎన్నో రకాల ఫలితాలు అనేవి ఉంటాయి. స్వామివారికి కూడా నేను ప్రతిరోజు చదువుకునే ఎనిమిది నామాలు చదువుకొని పూజ అనేది చేసుకున్నాను. ఇంకా లలితా పారాయణము అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా పంచహారతి కూడా చూపించుకుని ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారిని ఇలా పూజించుకున్నానండి. పూజించుకున్న తర్వాత నేను స్వామి దర్శనానికి వెళ్ళి వచ్చానన్నమాట. ఇంకా చివరిలో నేను మా ఇంటి దగ్గర ఉండే రామాలయానికి వెళ్ళిన ఉత్తర ద్వార దర్శన వీడియోని షేర్ చేస్తున్నానండి. ఆ వీడియోని చూడండి, ఎంత బాగా ఏర్పాటు చేశారో. చాలా చాలా బాగా అనిపించింది. నేను వెళ్ళేటప్పటికి వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనేది చేస్తూ ఉన్నారనమాట. చాలా బాగా చేశారు. అసలు అది కూడా అనుకోకుండా నేను వెళ్ళాను అనమాట. ఆ టయానికి అసలు చాలా చక్కగా కళ్యాణం అనేది జరుగుతూ ఉంది. స్వామివారి తిరుకళ్యాణం కూడా చూడడం అనేది ముక్కోటి ఏకాదశి రోజు చాలా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను అనమాట. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణం శ్రీమన్నారాయణ. సో ఇదండి ముక్కోటి ఏకాదశి రోజు నేను చేసుకున్న పూజా వీడియో, ఇంకా ఉత్తర ద్వార దర్శనం వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై శ్రీమన్నారాయణ.